Hello everyone, welcome to Taj daily life vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన recipe yummy yummy Yippee noodles. Noodles అందరూ చేసేదే కదా అనుకుంటున్నారు కదా, ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్లో అండి. ఈ రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇప్పీ నూడిల్స్ తీసుకోవాలి అండ్ క్యాబేజ్ని ఇలా సన్నగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ క్యారెట్ని కూడా ఇలా సన్నగా ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో హాఫ్ వరకు నీళ్లు పోసి మన నూడిల్స్ మునిగేంత వరకు బాయిల్ చేసుకోవాలి. నేను మొత్తం ప్యాకెట్ వేయట్లేదండి, 3 నూడిల్స్ మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇలా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనం తీసుకున్న 3 నూడిల్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు అవి కదలపకుండా కుక్ అయిన తర్వాత ఫోర్క్తో అవిని సపరేట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అలా సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకుంటే నూడిల్స్ చక్కగా దేనంతటికి వాటివి సపరేట్ అయిపోతాయి, మనకి చక్కగా బాగుంటాయి అన్నమాట. ఇలా నూడిల్స్ బాయిల్ అవుతున్నప్పుడు అవి మెత్తగా బాయిల్ అవ్వాల్సిన పని లేదండి, ఒక 50% బాయిల్ అయితే సరిపోతుంది. మనం ఫ్రై చేసుకునేటప్పుడు గుజ్జు గుజ్జుగా అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా సపరేట్ బౌల్లోకి నూడిల్స్ని తీసుకోవాలి. చూసారు కదా, చాలా చక్కగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో కాస్త జీలకర్ర అండ్ తాలింపు గింజలు వేసుకొని అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని వేసుకోవాలండి. ఆ ఉల్లిపాయ కాస్త ఫ్రై అవనివ్వాలి. అది ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత అందులో 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 2 గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అవుతున్నప్పుడు అందులో 2 ఎగ్స్ని యాడ్ చేస్తున్నాను. ఎగ్స్ యాడ్ చేసి ఆ చక్కగా ఎగ్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎగ్ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము అండ్ అలాగే క్యాబేజీ తురుమును కూడా వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. చూస్తున్నారు కదా, క్యాబేజ్ అండ్ క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా ఫ్రై అయితే బాగుంటుంది. ఇలా చక్కగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపుని యాడ్ చేస్తున్నాను. అండ్ స్పైసీకి సరిపోయేంత కారం యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేశాను కాబట్టి 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేశాను. మీకు ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. ఇవన్నీ ఈవెన్గా మిక్స్ అయ్యి చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని యాడ్ చేసుకోవాలి. నూడిల్స్ స్పూన్తో సరిగ్గా మిక్స్ చేయడం కుదరట్లేదని చెప్పి నేను ఫోర్క్తో మిక్స్ చేస్తున్నానండి. మీకు ఎలా కంఫర్ట్ అనిపిస్తే అలా మిక్స్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇది బెస్ట్ ఆప్షన్, ఇలా అయినా మిక్స్ చేసుకోవచ్చు. చక్కగా ఇలా ఈవెన్గా నూడిల్స్కి అన్ని మసాలాలు పట్టేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఈపీ మసాలాని కూడా యాడ్ చేసి ఈ మసాలాలన్నీ చక్కగా మిక్స్ అయ్యి నూడిల్స్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసుకొని మసాలాలన్నీ చక్కగా ఫ్రై అయ్యాయి, నూడిల్స్కి మసాలాలన్నీ పట్టాయి. ఇప్పుడు మన ఇప్పి నూడిల్స్ రెడీ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. నూడిల్స్ వేడివేడిగా తింటేనే టేస్ట్ బాగుంటుందండి, చల్లారితే బాగోదు. టొమాటో సాస్ ఇష్టం ఉంటే టొమాటో సాస్తో తినొచ్చు, లేదంటే ఇలా ప్లెయిన్గా అయినా తినేయచ్చు. ఈ రెసిపీ అయితే మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మా ఇంట్లో అయితే అందరికీ చాలా బాగా నచ్చింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేనే ట్రై చేస్తున్నాను టేస్ట్ ఎలా ఉందని. Okay friends, bye.